హలో అండి, welcome back to my channel Star Math Tutorials. ఈరోజు గురుకులం నుంచి అప్డేట్ ఏంటంటే, మైనారిటీ రెసిడెన్షియల్లో physical director and librarians select అయిన వాళ్ళకి మెసేజ్ వచ్చింది. దాంట్లో ఒక లింక్ని ప్రొవైడ్ చేశారు. సో త్రూ that link వాళ్ళు వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవచ్చు. అంటే ఎక్కడెక్కడ వేకెన్సీస్ ఉన్నాయో మనకు అక్కడ కనిపిస్తున్నవి. మన mobile number and hall ticket నెంబర్తో లాగిన్కి చాయిస్ ఉంటుంది. దాన్ని ఓపెన్ చేస్తే అసలు వేకెన్సీస్ ఎక్కడ ఉన్నాయనేది కనిపిస్తుంది. దాన్ని బట్టి క్యాండిడేట్స్ ఏమంటారు ప్రిఫరెన్సెస్ ఇచ్చుకోవచ్చు, వాళ్ళకి ఏ ప్లేస్ నియర్ అవుతుంది, ఏ ప్లేస్ అయితే కన్వీనియంట్ అవుతుంది అనేది. సో ఈరోజు ఇంకొక అప్డేట్ ఏంటంటే, బై ఈరోజు నైట్ లేదా రేపు మార్నింగ్ వరకు ట్రైబల్ వెల్ఫేర్ నుంచి కూడా నెక్స్ట్ యాక్షన్ ప్లాన్ ఏంటి అనేది రాబోతుంది. అసలు ట్రాన్స్ఫర్స్ ఉన్నాయా లేవా అనేది ఇప్పటికీ క్వశ్చన్ మార్కే అండి. సో ఈరోజు ఈవినింగ్ వరకు లేదా రేపు మార్నింగ్ కానీ మనము మనకు ఒక క్లారిటీ వస్తుంది నెక్స్ట్ యాక్షన్ ప్లాన్ ఏంటి అంటే. ట్రా ఏమంటారండి, ఈ ట్రాన్స్ఫర్స్ అండ్ ప్రమోషన్స్కి సంబంధించిన ఒక షెడ్యూల్ ఇస్తారు. సో ఆ షెడ్యూల్ నుంచి నెక్స్ట్ న్యూ రిక్రూటీస్కి వెబ్ ఆప్షన్స్ ఎప్పుడు కల్పించబోతున్నారు అనేది ఒక క్లారిటీ వస్తుంది. అంటే ఇప్పటిదాకా క్వశ్చన్ మార్క్ క్వశ్చన్ మార్క్ ఉన్న దానికి మేబీ రేపు మార్నింగ్ వరకు ఒక ఆన్సర్ దొరుకుతుందని ఎక్స్పెక్ట్ చేయొచ్చు. నెక్స్ట్ అండి, వెబ్ ఆప్షన్స్ పెట్టుకునేటప్పుడు మనం కూడా బ్లైండ్గా ఫస్ట్ అటెంప్ట్లోనే ఏ కాలేజ్ ఎక్కడ ఉంది అనేది కనుక్కోకుండా మాత్రం పెట్టకండి. ఫస్ట్ చూసినప్పుడు అసలు ఎక్కడెక్కడ వేకెన్సీస్ ఉన్నావో అవే చూపిస్తాయి మనకు వెబ్ ఆప్షన్స్లో. ఫస్ట్ అవన్నీ లిస్ట్ డౌన్ చేసుకొని అవి యాక్చువల్ లొకేషన్ ఎక్కడున్నాయో రాసుకోండి. అంటే మనం ఉన్న ప్లేస్కి మనకు కన్వీనియంట్ ప్లేస్లో ఉందా, మనం ఉన్న దానికి ఎంత డిస్టెన్స్లో పడుతుందంటే, ఎందుకు అంటే సో కాలేజ్ నేమ్లో అంటే కాలేజ్కి ఇచ్చిన నేమ్ వేరే ఉంటుంది, అది యాక్చువల్ లొకేషన్ వేరే ఉంటున్నవి ఇప్పుడు చాలా. ఎందుకంటే ఆల్మోస్ట్ కాలేజెస్ కానీ స్కూల్స్ కానీ అన్నీ రెంటెడ్ బిల్డింగ్స్లో నడుస్తున్నవి. సో మనకు అక్కడ అలాట్ అయిన ప్లేస్లో, ఆ కాలేజ్ ఏ ప్లేస్లో అయితే అలాట్ అయిందో అక్కడ బిల్డింగ్ ఉంటే అక్కడే లొకేట్ అయి ఉంది, లేదంటే డిఫరెంట్ ప్లేస్లో లొకేట్ అయి ఉంది. సో మనం చేయాల్సింది ఏంటంటే, ఏవైతే వేకెన్సీస్ ఉన్నావో అవి మనం గూగుల్ మ్యాప్లో what is the actual location అని క్లారిఫై చేసుకున్న తర్వాతే మనము ఏమంటారు వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటే బాగుంటుంది. సో దీనికి మనము ప్రిపేర్ అయి ఉందాము. సో పాజిటివ్గా ఆలోచిద్దాము. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఆల్మోస్ట్ వచ్చిన కామెంట్స్ అన్నిటినీ నేను చూస్తున్నాను. నాకు తెలిసిన నాలెడ్జ్లో నేను మీకు ప్రాపర్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికే ట్రై చేస్తానండి. So thank you so much. Video కనుక నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి. Thank you.